ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములు శని బుధ గ్రహముల యొక్క కలయిక వలన అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి ధనలాభం కలిగి ఉంటారు. కుటుంబంలో అందరూ అన్యోన్యంగా జీవించగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తారు. అఖండ ఐశ్వర్యం మిమ్ములను వరిస్తుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఇతరత్ర చిరు వ్యాపారాలు మంచిగా లాభసాటిగా ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్ రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు ఇత్యాది రంగంలో ఉన్నవారికి స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, fashion designing, beautician, tailoring, interior మరియు కిరాణం, స్టేషనరీ ఇత్యాది రంగం వారికి మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు మంచిగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Singapore, Dubai, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుక్రగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు కావున అధికమైన చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. గోచారంలో శని అనుకూలంగా ఉండి అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగించి మీ యొక్క వ్యాపారములో మంచి లాభాలు కలిగించి అధికమైన లాభాలు కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులతో అర్చన చేసి పంతొమ్మిది వేల సార్లు జపం చేసి పంతొమ్మిది వందల సార్లు నువ్వులతో హోమం చేసి నీలమనే రత్నాన్ని ధరించిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.